Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మేము వారానికి ఒకసారన్నా సరే కాకరకాయ తింటాం. చేదు మంచిది కదా, అందుకని చెప్పేసి ఎక్కువ ఇది వరకు తినేవాళ్ళం కాదు. కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి ఈ మధ్యలో వీక్లీ వన్స్ కంపల్సరీ వండుతున్నాను. మా అబ్బాయి తిండు, మా అమ్మాయి, నేను, మా ఆయన తింటాం అనమాట. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే తాలింపు వేసాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవి వేగిపోయాక కాకరకాయలు కట్ చేసి ఫస్ట్ ఉప్పు పసుపులో కడిగేసాను. కొంతసేపు ఒక అరగంట సేపు ఉప్పు పసుపులో నానబెట్టి కడిగేసి పక్కన పెట్టాను. తర్వాత ఈ పోపులు వేగిపోయాక కాకరకాయ ముక్కలు వేసాను. కాకరకాయ ముక్కలు వేసాక కొంచెం పసుపు వేసాను. కాకరకాయలు బాగా వేగిపోయి కలర్ మారాక లాస్ట్లో కారం ఉప్పు వేస్తాను అనమాట. కాకరకాయ ఫ్రై అయితే ఇలాగా నిన్న బంగాళదుంపలు వేసినట్టుగా వెల్లుల్లి పేస్ట్ వేద్దాం అనుకున్నాను, కానీ అలా వేయలేదు. మామూలుగానే ఫ్రై ఎప్పుడు చేసినట్టే, వెల్లుల్లి కారం కాదు. ఈరోజు సింపుల్గా మామూలుగా ఫ్రై చేస్తున్నాను అనమాట, అంతే. అది మన కాకరకాయ ఫ్రై అయితే అది ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకొక 2 మినిట్స్ వేగాక కారం కూడా వేసేస్తే మన కాకరకాయ ఫ్రై అయిపోయినట్టే. చాలా సింపుల్గా అయిపోయింది కదా. వంట ఇలా సింపుల్గా చేసేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఈ గుర్లు ఇవన్నీ అంటే పెద్ద పని. అవి ఉల్లిపాయలు వేగాలి, పచ్చిమిరకాయలు వేగాలి, టమాటాలు వేగాలి, ఇవన్నీ వేగాలంటే కొంచెం సింపుల్గా ఫ్రైలే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. కారం కూడా వేసేసాను. ఇంకొక 1 మినిట్ వేగిపోతే మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. Bye bye, see you next video. కాకరకాయ ఫ్రై ఎలా ఉందో చెప్పండి. సింపుల్గా చేశాను కదా.